బండ్లలో ఓవర్ స్పీడ్ పోయి టండ్లు కానీ చేసి విన్యాసాలు కానీ చేస్తానంటే మాత్రము మీ అందరికీ కూడా తోలు తీసేస్తామంటారు మొదటిసారి తప్పిద్దాం కాబట్టి ఇప్పుడు వాన్ విధంగా అదేవిధంగా ఈసారి ఎప్పటికైనా చేయిస్తారంటే మాత్రం మీరు గట్టి కట్టి తీసుకుంటాము మీరు వాన్ చేస్తున్నాను జాగ్రత్తగా ఉంటుంది విన్యాసాలు హైవేలలో అసలు చేయకూడదు బండి ఓకేనా అసలు పిల్లలు మీ పిల్లలు తీసుకొచ్చాం కదా మీ పిల్లలకి తీసుకుంది బాగుందా ఇది మీ వాడు చేసిన తప్ప మంచిగా ఇలాంటి మీ బైకులు ఇస్తారా వాళ్ళకి ఇలాంటి బైకులు చేసి ఇలా అసలు చేయించా కాబట్టి వాళ్ళకు బుద్ధి రావాలంటే మీకు ముందు చెప్పాలని ఈ రోజు మీకు కౌన్సిలింగ్ చేస్తున్నాం ఇది మొదటి తప్పితం కాబట్టి ఇప్పుడు సాయం చేస్తున్నాం నెక్స్ట్ టైం ఇలా చేస్తే మాత్రము మీద కూడా మేము చర్యలు తీసుకుంటాం దయవించి ఇలాంటి ఎప్పుడుగా మీరు ఎంకరేజ్ చేయచ్చండి మీ పిల్లలకి ఓకేనా మీ తిరుపతి నగరంలో తిరుపతి ఎస్పీ గారి ఆదేశాల మేరకు సోషల్ మీడియాలో బైక్ రైస్ చేసి చేసే వారి మీద ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరిగింది అదేవిధ భాగంగా సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ లో ఒక పది మంది యొక్క బైక్ రైడర్లు వాళ్ళని సమాచారం సేకరించి ఈ రోజు ఒక ఐదు మంది అదుపులో తీసుకోవడం జరిగింది ఆ అదుపులో తీసుకుని ఇలా చేయడం నేరము ఇలా చేయకూడదు అనే వాళ్ళకు వాన్ చేస్తూ అదే విధంగా వాళ్ళ చదువులను పిలిపించి వాళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది ఇలా మీద రైస్ చేస్తూ సంచ్ చేసే వాళ్ళందరి మీద నిఘా పెట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా చేస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం ఇలాంటి ఎవరు చేయకూడదని మీకు తెలియజేస్తున్నాం